మోదీ ప్రభుత్వం యొక్క మేక్ ఇన్ ఇండియా నీతి, ఆత్మనిర్భర్ భారత్ ఆలోచనతో భారతదేశం ఇప్పుడు ప్రపంచపు ఫార్మసీ హబ్గా రూపుదిద్దుకుంటోంది. గతంలో మందుల కోసం ప్రపంచం మీద ఆధారపడే భారత్ నేడు మోదీ గారి ప్రభుత్వం మందుల లభ్యత, అనుసంధానం మరియు ఉత్పత్తుల మీద నిరంతరం పనిచేస్తోంది. దేని లక్ష్యం భారతదేశాన్ని నాణ్యమైన మందులనందించే ప్రపంచ అగ్రగామి దేశంగా మార్చడం. భారతదేశం గత 6 నుంచి 7 సంవత్సరాల్లో యునిసెఫ్ యొక్క అతిపెద్ద వ్యాక్సిన్ పంపిణీదారుగా ఉంది. బహిరంగ మార్కెట్లో 55% నుంచి 60% వరకు ఇందులో భాగస్వామ్యం ఉంది. ప్రపంచ ఆరోగ్య సంస్థ ప్రకారం భారత్ DPT vaccine ఉత్పత్తిలో, BCG vaccine ఉత్పత్తిలో, ప్రమాదకర వ్యాధుల వ్యాక్సిన్ల ఉత్పత్తిలో 99%, 52%, 45% వాటా పంచుకుంటోంది. మోదీ ప్రభుత్వం తెచ్చిన ప్రొడక్షన్ లింక్ ఇంటెన్సివ్ అంటే PLI Yojana ద్వారా దేశీయ ఉత్పత్తిలో పెరుగుదలొచ్చింది. పెట్టుబడులు వస్తున్నాయి. దిగుమతులపై ఆధారపడటం తగ్గుతోంది. అలాగే ఎగుమతులు కూడా పెరుగుతున్నాయి. 2024 డిసెంబర్ వరకు PLI 4,253 కోట్ల కన్నా ఎక్కువ పెట్టుబడులొచ్చాయి. లక్ష్యంగా పెట్టుకున్న 3,938 కోట్ల కన్నా ఇది ఎక్కువ. ఇది ఓ గొప్ప విజయం. బల్క్ డ్రగ్స్ కోసం PLI Yojana కింద మొత్తంగా 48 ప్రాజెక్టులను ఎంచుకోవడం జరిగింది. ఇందులో నుంచి డిసెంబర్ 2024 వరకు 25 బల్క్ డ్రగ్స్ కోసం 34 ప్రాజెక్టులు ప్రారంభింపబడ్డాయి. వీటితో పాటే గుజరాత్, హిమాచల్ ప్రదేశ్ అలాగే ఆంధ్రప్రదేశ్లలో ప్రపంచ స్థాయి బల్క్ డ్రగ్స్ పార్కులను ఏర్పాటు చేయడం జరుగుతోంది. అందరికీ అతి తక్కువ ధరలో నాణ్యమైన జనరిక్ మందులు లభించాలనే లక్ష్యాన్ని పూర్తి చేయడానికి దేశవ్యాప్తంగా 15,479 జన్ ఔషధి కేంద్రాలు తెరవబడ్డాయి. భారత్ ఫార్మాస్యూటికల్స్ మరియు మెడికల్ డివైజ్ల సెక్టార్లు ఆత్మనిర్భర్ భారత్ బలాన్ని నిరూపిస్తున్నాయి. మేక్ ఇన్ ఇండియా వల్ల భారత్ ఇప్పుడు కేవలం స్వదేశీ అవసరాల కోసం మాత్రమే కాదు, ప్రపంచ అవసరాల్ని తీర్చే నమ్మకమైన నాణ్యమైన మందుల్ని తయారు చేసే దిశగా ఎదుగుతోంది. మనందరం కలిసి కలలుగన్న నవభారతం ఇదే. దీన్ని సాకారం చేయడానికి మోదీ గారు రాత్రి పగలు కష్టపడుతున్నారు.